19వ అధ్యాయం 98 వచనాలు ఉన్నాయి. ఈ మక్కాలో అవతరించాయి. ఇది నీ దైవం తన దాసుడైన జక్రియాపై చూపిన కారుణ్య ప్రస్తావన. జక్రియా గారి గురించి చెప్తున్నాడు. అప్పుడు అతను తన దైవమును ఏకాంతంగా మొరపెట్టుకున్నాడు. జక్రియా గారు ఏకాంతంగా మొరపెట్టుకున్నాడు. ఏమనంటే అతను ఇలా మనవి చేసుకున్నాడు. జక్రియా గారు ఎవరు అంటే మరియమ్మ గారి బాబాయ్ గారు. ఓ దైవమా, నా ఎముకలు సైతం కృషించిపోయాయి, ముసలితనం వల్ల తల నెరిసిపోతుంది. ఓ దైవమా, నిన్ను వేడుకొని నేను ఎన్నడూ నిష్ఫలుణ్ణి కాలేదు. నా తర్వాత నా బంధుమిత్రులు చేసే చెడు పనుల గురించి నేను భయపడుతున్నాను. నా భార్య ఏమో గొడ్రాలు, కనుక నీవు నీ ప్రత్యేక అనుగ్రహం ద్వారా నాకు ఒక వారసుని ప్రసాదించు. అతడు నాకు వారసుడు కావాలి, యాకోబు సంతతి వారసత్వాన్ని పొందాలి. ఓ దైవమా, అతనిని అందరికీ ఇష్టుడైన వ్యక్తిగా చేయి అని చెప్పి ప్రార్థన చేశాడు. ఇలా జవాబు ఇవ్వబడింది. దైవం ఇలా, జక్రియా, మేము నీకు యహియా అంటే యోహాన్ అంటారు పరిశుద్ధ, యహియా అనే పేరు గల ఒక కుమారుని శుభవార్తను తెలియజేస్తున్నాము. ఈ పేరు గల మనిషిని మేము ఇంతకు పూర్వం ఎన్నడూ పుట్టించలేదు. ఈయన జక్రియా గారు ఇలా మనవి చేసుకున్నాడు. ఓ దైవమా, నాకు కుమారుడు ఎలా పుడతాడు? నా భార్య ఏమో గొడ్రాలు, నేనా వృద్ధుణ్ణై కృషించిపోయాను. అయితే దైవం సమాధానమిస్తున్నాడు. బదులు ఇలా లభించింది, అలాగే జరుగుతుంది, నీ దైవం ఇలా సెలవిస్తున్నాడు, ఇది నాకు చాలా చిన్న విషయం, నీకు కుమారుణ్ణి ఇవ్వటం అనేది చాలా చిన్న విషయం. చూడండి, వాస్తవానికి ఇంతకు ముందు నీవు అసలు ఏమీ కానప్పుడు నేను నిన్ను పుట్టించాను కదా. నువ్వు తల్లి గర్భంలోకి రాకముందు ఒక నీటి బిందువు, అది భూతద్దం వేసి చూస్తే ఇప్పుడు కానొస్తుంది, అప్పుడు భూతద్దాలే ఆడి, అర్థమవుతుందా? నేను పుట్టించాను కదా జక్రియా ఇలా అన్నాడు. దైవం అన్న మాటకి జక్రియా, దైవమా నా కొరకు ఏదైనా గుర్తుని నియమించు, అయితే గుర్తుని నిర్ణయించానన్నాడు. సెలవిచ్చాడు దైవం. నీ కొరకు గుర్తు ఏమిటంటే నీవు వరుసగా 3 రోజుల వరకు ప్రజలతో మాట్లాడలేవు, అదే నీ గుర్తు. అప్పుడు నీ భార్య ప్రెగ్నెంట్ అయినట్టు, గర్భవతి అయినట్టు. తర్వాత అతను ఒక ప్రత్యేకమైన గది నుండి బయటకు వచ్చి తన జాతి వారి వద్దకు వెళ్ళి ఉదయం సాయంత్రం దేవుని పవిత్రతను కొనియాడండి అని సైగ ద్వారా వారికి హితోపదేశం చేశాడు. దేవుని పవిత్రతని కొనియాడండి, దేవుణ్ణి ఆరాధించండి, దేవునికి స్తుతి స్తోత్రాలు చెల్లించండి అని చెప్పి జక్రియా గారు తన జాతి వారితో అన్నాడు. మేము అతనికి దైవం అంటున్నాడు. మేము అతనికి యోహాను యహియా అనే దైవ గ్రంథాన్ని గట్టిగా పట్టుకో. మేము అతనికి బాల్యంలోనే వివేకాన్ని ప్రసాదించాము. యెహ్యా గారు పుట్టాడు, ఆయనకి బాల్యంలోనే వివేకాన్ని ప్రసాదించా అంటున్నాడు దైవం. తర్వాత మా తరపు నుండి అతనికి దయార్థ హృదయాన్ని, పరిశుద్ధతను అనుగ్రహించామంటున్నాడు దైవం. అతను ఎక్కువ భయభక్తులు కలవాడు, తల్లిదండ్రుల హక్కును గుర్తించినవాడు. అతను దౌర్జన్యపరుడు కాడు, అవిధేయుడు కాడు. అతడు పుట్టిన రోజున, అతడు మరణించే రోజున, అతనిని బ్రతికించి లేపే రోజున అతనిపై శాంతి నెలకొనుగాక అని దేవుడు అతన్ని దీవించాడు. యోహాను గారిని బైబిల్ ప్రకారం అయితే యోహాను, ఖురానులో యెహ్యా అనటం జరిగింది. ప్రవక్త ఇక 16వ వచనం నుండి 21 వరకు. ఈ గ్రంథంలో మరియం తన వారి నుండి వేరైపోయి తూర్పు దిక్కున ఏకాంతంగా కూర్చుండి వారికి చాటుగా తెరకట్టుకొని ఉండిపోయినప్పటి వృత్తాంతాన్ని ప్రస్తావించు. ఈ స్థితిలో మేము ఆమె వద్దకు మా ఆత్మను అంటే దూతను పంపాము. దేవుడు దూతను పంపాడు. మరియం గారు ఏకాంతంగా తెరకట్టుకొని కూర్చొని ఉంది, దేవుడిని ఆరాధిస్తూ ఉంది. దేవుడు దూతను పంపించాడు. మా దూతను పంపాము. అప్పుడు అతడు ఆమె ముందు పరిపూర్ణమైన మానవాకారంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ దూత పరిపూర్ణమైన మానవాకారంలో వచ్చింది. వెంటనే మరియం ఇలా పలికింది, నీవు దైవభీతి గల మనిషివే అయితే నేను నీ బారి నుండి రక్షించవలసిందిగా దయామయుడైన దేవుని శరణు కోరుకుంటున్నాను అని ఆమె దేవుని ప్రార్థించింది. అతను, నేను నీ ప్రభువు దూతని మాత్రమే, నీ దేవుడు పంపిన దూతని మాత్రమే, నీకు ఒక పరిశుద్ధ పుత్రుణ్ణి ఇచ్చేందుకు పంపబడ్డాను అని చెప్పాడు. నీకు ఒక పుత్రుణ్ణి ఇవ్వటానికి దూతగా నన్ను పంపించాడు దేవుడు అని అనగానే మరియం ఆమంటుంది, నాకు పుత్రుడు ఎలా పుడతాడు? నన్ను ఏ పురుషుడైనా తాకనైనా లేదే, నేను చెడు నడతగల స్త్రీని కాదే అని అన్నది. దైవదూత ఇలా అన్నాడు, అలాగే జరుగుతుంది, ఇది నీ దైవం యొక్క ఆజ్ఞ. దైవం అంటున్నాడు, అలా చేయటం నాకు చాలా సులభం, చాలా సులభం. ఆ బాలుణ్ణి ప్రజల కొరకు ఒక సూచనగా, చూడండి, యేసుక్రీస్తు వారు ప్రజలకి సూచనగా వచ్చాడని చెప్పి దైవం చెప్పమంటున్నాడు. ఆ బాలుణ్ణి ప్రజల కొరకు ఒక సూచనగా, మా తరపు నుంచి ఒక కారుణ్యంగా, దేవుడి తరపు నుంచి కారుణ్యం అంటే ప్రేమ చేయాలని మేము ఈ పని చేస్తున్నాము, ఇది జరిగి తీరవలసిన విషయమే అని చెప్పి దేవుడు సెలవేమన్నాడు.